భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక నాయకులు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు జేజేలు పలికారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి దొడ్డ రమేష్ మాట్లాడుతూ ఎందరో అమరుల త్యాగం తెలంగాణ రాష్ట్ర ఫలితమని, కెసిఆర్ తప్పక మళ్లీ అధికారంలోకి వస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి మలిదశ తెలంగాణ ఉద్యమం రెండు వేల ఒకటిలో ఉద్యమ నాయకుడు కేసీఆర్ ఆధ్వర్యంలో వారు వారు ప్రారంభించారు. మరి కేసీఆర్ సచ్చడా తెలంగాణ వచ్చడా నినాదంతో అనేక ఉద్యమాలు చేసి మన నిరాహార దీక్ష చేయటం వల్ల తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖున ఏర్పాటు ఏర్పడింది. మరి అప్పటి నుంచి తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నారు. వారు పది సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రాన్ని అనేక అన్ని రంగాల్లో కూడా ముందుండి నడిపించారు. అన్ని రంగాల్లో విజయపదంలో నడిపిన రాష్ట్రం ఈరోజు కాంగ్రెస్ పరిపాలనలో మరి మరి దిగజారి నడుస్తుంది. మరి మళ్ళీ రాబోయే కాలంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం చేపట్టాలని కోరుకుంటూ ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. జై.
అరవై సంవత్సరాల ఆకాంక్ష, పన్నెండు వందల మంది అమరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం మరి ఈరోజు జూన్ రెండవ తేదీన ఆవిర్భవించడం జరిగింది. మరి ఆ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు దమ్మపేటలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను మండల కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి సాధించిన తెలంగాణ రాష్ట్రంలో మరి సకల జనులను, సబ్బండ వర్గాలను ఏకం చేసి ఉద్యమాన్ని నడిపినటువంటి కేసీఆర్ గారికి మరి సగ తెలంగాణ ప్రజలు మొదటి ముఖ్యమంత్రిగా పట్టం కట్టడం జరిగింది. తదుపరి కాలంలో కూడా వారి అభివృద్ధిని, సంక్షేమ ఫలాలను చూసి రెండో దఫా కూడా అధికారాన్ని ఇవ్వటం జరిగింది. మరి పది సంవత్సరాల కాలంలో ఒక ఉద్యమం బిడ్డగా మరి నీళ్లు, నిధులు, నియామక నియామకాలనే నినాదాలతో మరి ఆనాడు ఉద్యమాన్ని నడిపినటువంటి నాయకుడు, కష్టాలు తెలిసినటువంటి నాయకుడు కాబట్టి పది సంవత్సరాల్లో మరి తెలంగాణని దేశంలోనే అగ్రగామిగా అభివృద్ధిలో నిలపడం జరిగింది. మరి ఆ తదుపరి కాలంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం
సిఎంఆర్ అండ్ చందన బ్రదర్స్ లో వెండి వెలుగులు రెండు వేల ఐదు వందల రూపాయల పైన వస్త్రాల కొనుగోలుపై వెండి ఉచితం. వెడ్డింగ్ సెలబ్రేషన్ సేల్. మా కంచి మాస్టర్ వీవర్స్ వారి కళా నైపుణ్యంతో అందరినీ అసూయపడేట్టుగా నేయించిన కంచిపట్టు చీరలు మీ ఇంటి జరుగు వివాహ వేడుకలలో మీకు మరింత అందాన్ని చేకూర్చుతాయి. వేలాది రకాల కంచిపట్టు, ధర్మవరం, దేవరాగ పట్టు, ఇక్కత్ పట్టు, కామాఖ్య పట్టు, సౌభాగ్య పట్టు వంటి వేలాది రకాల కంచిపట్టు చీరలు కంచి ధరలకే. ప్యూర్ జార్జెట్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, డిజైనర్ వర్క్ సారీస్, కాటన్ చీరలు, నేత చీరలు, పెట్టుబడి చీరలు మిల్లు ధరలకే. Men's wedding suits, sherwanis, kurta pyjama, branded readymades, women's wear విభాగంలో churidars, dress materials, ghagras, western wear, చిట్టిపొట్టి చిన్నారులకు అందమైన రెడీమేడ్స్, సరికొత్త మోడల్స్ హోల్సేల్ ధరలకే. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.
Hi Nilor, please subscribe to N three T V.